गो <laughs>

హైరాబాద్ సర్కిల్ కింద చిరాక్పల్లి పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద దొంగతనం జరిగింది దాదాపు ఒక రెండు కోట్ల విలువైన బంగారు ఆభరణాల్ని కోహినూర్ దావా దగ్గర ఆగి ఉన్న బస్సులో నైట్ టైంలో కొందరు వ్యక్తులు వచ్చి బస్సులో ఉన్న బ్యాగ్ నుండి బ్యాగ్ తీసుకుని వెళ్లడం జరిగింది అది మన టీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది సో అప్పటి నుండి దాదాపు ఒక రెండు పాయింట్ తొమ్మిది కేజీ టూ పాయింట్ నైన్ కేజీస్ గోల్డ్ ఆర్నమెంట్స్ వర్క్ టూ క్రోడ్స్ వాల్యూ మిస్గా కావడం జరిగింది సో ఇమీడియట్ గా జైరాబాద్ డిఎస్పీ రామ్మోహన్ రెడ్డి గారు అండ్ జైరాబాద్ టౌన్ పర్చి ఇన్స్పెక్టర్ శివలింగం ఎస్ఐ హద్నూరు ఎస్ఐ రాగ్పల్లి ఎస్ఐ రూరల్ మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ మల్లేష్ ఎస్ఐ శ్రీకాంత్ మరియు టీసీలు అండ్ సిసిఎస్ స్టాఫ్ అంతా కూడా కలిసి మూడు టీమ్స్ గా ఏర్పడి సిడిఆర్స్ సీసీటీవీలు మరియు పాత్ ఆఫెండర్ సంఘటన అందరినీ కూడా వెరిఫై చేసుకుంటూ చేయడం జరిగింది సో ఈ క్రమంలో మనకి అంతా నిందితులను ఐడెంటిఫై చేసినాక మళ్లీ ఆ నిందితులు నిన్న నైట్ ఏదైతే చోరీ చేసిన బంగారం దాన్ని అమ్మడానికి దాంతో పాటు మళ్లీ ఇంకో చోరీ చేయడానికి మళ్ళీ మన సంగారెడ్డి జిల్లాకు రావడం జరిగింది ఆ టైంలో మన వెహికల్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది సో వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఆ రోజు పోయిందో ఇంటాక్ట్ మన పోయిన ప్రాపర్టీ కంప్లీట్ గా టూ పాయింట్ నైన్ కేజీస్ రెండు వేల తొమ్మిది వందల గ్రాములు దాదాపు రెండు కోట్ల పది లక్షల రూపాయలైన ఆ వాల్యూ అయిన బంగారాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది సో ఇది మధ్యప్రదేశ్ కు చెందిన దార్ గ్యాంగ్ ఆ దార్ అనే జిల్లాలో ఈ గ్యాంగ్ ఉంది కంజరా కంజర్ గ్యాంగ్ సో వీళ్ళు వీళ్ళ గుత్తే ఇది దాదాపు వివిధ ప్రదేశాల్లో ఈ దావా దగ్గర ఆగి ఉన్న బస్సులలో వీళ్ళు చాలా వరకు ఈ బంగారు వ్యాపారస్తులు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ ఫాలో అయిపోయి ఎక్కడైతే వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఆర్నమెంట్స్ ఉన్న బ్యాగ్ను పక్కన పెట్టి టీవీ కానీ టాయిలెట్ కానీ ఎప్పుడైతే దావలేక దిగుతారో వీళ్ళు నార్మల్గా వచ్చి నార్మల్ లాగా బస్సులు ఎక్కి ఆ బస్సు నుండి బ్యాగ్స్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు సో వివిధ ప్లేసెస్ లలో ముఖ్యంగా వీళ్ళు ఆరెంజ్ ట్రావెల్స్ సంబంధించిన బస్సును ఐడెంటిఫై చేయడం జరిగింది ఎందుకంటే ముంబై నుండి చాలా మంది గోల్డ్ వ్యాపారస్తులు ఆర్నమెంట్స్ అనేది తీసుకుని మన హైదరాబాద్ లో అమ్మి మళ్లీ తీసుకోబోతున్నారు సో ఎంతో చాకచక్యంగా ఎంతో ఈవెన్ ఇవన్నింటినీ కూడా సీసీటీవీలు కొన్ని వందల కిలోమీటర్ల సీసీటీవీలు చెక్ చేసుకుంటూ వెళ్లడము వాళ్ళు నిందితులు డిఫరెంట్ డిఫరెంట్ లేఖించి వాడినా కూడా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడము మరియు మనకు తెలియని ఒక ప్రాంతం దార్ జిల్లా మధ్యప్రదేశ్లో అక్కడికి వెళ్లడము ఇండోర్ కెళ్లడము పాత నిలిచి చూడడము మాట్లాడడము చాలా కష్టపడి దాదాపు వారం రోజుల పాటు వారం పది రోజుల నుండి దాదాపు ఎలాంటి వారం రోజులు కంప్లీట్ వన్ వీక్ నుండి ఎలాంటి నిద్ర లేకుండా జహీరాబాద్ సర్కిల్ వాళ్ళు అండ్ సిసిఎస్ టీము అండ్ డైరెక్షన్ ఆఫ్ ఎస్డీపీఓ జహీరాబాద్ చాలా కష్టపడ్డారు కష్టపడి మళ్లీ సంగారెడ్డి జిల్లాలో ఇట్లాంటి దొంగతనాలు కొనుగోలు చేయాలంటే భయపడే విధంగా మళ్లీ ఇంటాక్ట్ ప్రాపర్టీని కూడా రికవర్ చేయండి ఒక గ్రామ్ కూడా మిస్ కాకుండా ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది సో దానిలో భాగంగా కంగ్రాచులేట్ రామ్మోహన్ రెడ్డి ఎస్డీపీఓ జహీరాబాద్ శివలింగం సిఐ ಟೌನ್ ಸರ್ಕಿಲ್ ಮಲ್ಲೇಶಂ ಸಿ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್